ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మీరు ఎందుకు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. అసలు ఎవరి కోసం కూడా మీరు వెయిట్ లాస్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ మీకోసం మీరు అవ్వాలి, మీరు హెల్దీగా ఉండాలి. అన్ని ఏజ్ లో కూడా మనం హెల్దీగా మన పనులు మనం చేసుకోవాలి. మనం ఎవరిపైన కూడా డిపెండ్ అవ్వకూడదు. అంటే ఇప్పుడు 30s కానీ 20sలో కానీ హెల్దీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే రేపు 50sలో 60sలో మనం హెల్దీగా ఉంటాం. ఎవరి పైన కూడా డిపెండ్ అవ్వాల్సిన లేదు. నేనైతే దీనికోసమే నేను హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే మనం అన్ని మానేసి ఉండాల్సిన అవసరమే లేదండి. ప్రతిదీ తింటూ చేయొచ్చు. మీరు నా వీడియోస్ ఇప్పటి వరకు చూస్తుంటే డే 1 నుంచి 15th వరకు అన్నీ కూడా నేను తింటూనే ఉన్నాను, విత్ రైస్తో సహా అనమాట. షుగర్ కూడా తీసుకుంటున్నా. అన్నీ మానేసి మనం ఏమి వెయిట్ లాస్ చేసి ఏదో సాధించాల్సిన అవసరం లేదు. సో అన్నీ తింటూ పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ, ఒకప్పుడు ఏంటంటే మనకు తెలియకుండా ఓవర్గా తినేస్తాం అనమాట. యాక్చువల్లీ మన కడుపుకి చాలా తక్కువ 100 గ్రామ్స్ కూడా సరిపోతుందండి, అదే ఎక్కువ. బట్ ఏంటంటే మన కళ్ళు కావాలి కావాలి అనుకుంటుంది కాబట్టి ఎక్కువ తినేస్తాం. కడుపు కానీ కళ్ళు కానీ కొంచెం ఎక్కువ తినాలి తినాలి అని మనల్ని లాగుతూ ఉంటుంది. అందుకనే మనం ఎక్కువ తినేస్తూ ఉంటాము. సో అదొకటి మాత్రం గుర్తు పెట్టుకోండి. అసలు వెయిట్ లాస్ అవ్వాలి అనేది అది మీకోసం అవ్వాలనుకుంటున్నారా, పక్క వాళ్ళకి ప్రూవ్ చేయడం కోసం అవ్వాలనుకుంటున్నారా? ఎప్పుడు కూడా మీకోసం మీరు అవ్వాలి. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోండి, అన్ని తింటూ మెయింటైన్ చేయండి. ఇప్పుడు వన్స్ ఇన్ వైల్ తింటే ఏమీ కాదనమాట. వీక్లీ వన్స్ నేను కూడా ఆయిల్ ఫుడ్ తింటాను, రోజు రైసే తింటున్నాను. ఏంటంటే మనము లాస్ట్ 25 to 30 years నుంచి దీనికి అలవాటు పడిపోయాం రైస్ అన్న దానికి. సో మనం ఒక్కసారిగా రైస్ అయితే మానేయలేము. కొంచెం కొంచెం కొంచెంగా రైస్ని నేనైతే సంగటిగా మార్చుకుంటాను కొద్ది రోజులు. కొన్నిసార్లు ఏంటంటే లిటిల్ మిల్లెట్స్ ఉంటాయి కదా, మిల్లెట్స్ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ దోశ ప్లేస్ లో సంథింగ్ మీకు దోశనే తినాలనిపించింది అనుకోండి, దోశ పైన ఎగ్ వేసుకోండి, లేకపోతే పన్నీర్ వేసుకోండి, రాగి దోశ చేసుకోండి, మిల్లెట్స్ తో కూడా దోశ చేసుకోవచ్చు. చాలా రకాలు వచ్చేసాయి అనమాట. బట్ వైట్ రైస్ అనేది కొంచెం కొంచెం తగ్గించడానికి మాత్రమే ట్రై చేయండి. అందుకనే నేను మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ అంతా చాలా సింపుల్ గా తీసుకుంటాను. సో అండ్ మీరు బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా మిస్ చేయకూడదు. నేను చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాబట్టి 11:30 to 7:30 window అయితే చేస్తాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ ఎలానో అవుతాము, ఎందుకంటే ఎక్కువ మనం ఫాస్టింగ్ చేస్తాం కాబట్టి. అండ్ మీకు ఏమైనా health issues, small small fixes కానీ ఉన్నాయి అనుకోండి, లైక్ కాన్స్టిపేషన్ కానీ హెడేక్ కానీ, కొంతమందికి నిద్ర కూడా పట్టదు బెడ్ పైన పడుకున్నాక ఒక 1 అవర్ వరకు, ఇలాంటివన్నీ స్మాల్ స్మాల్ ఫిక్సెస్ కూడా మనకి ఫిక్స్ అయిపోతుంది అనమాట. అండ్ హార్మోన్ రెగ్యులేషన్ కూడా బాగుంటుంది, అండ్ హార్ట్ హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే నథింగ్ బట్ ఒకప్పుడు మన అవ్వ వాళ్ళు నానమ్మలు అందరూ చేసిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ తో 9కి అలా తినేస్తారు, నైట్ ఏంటంటే మోస్ట్లీ 7 లోపల క్లోజ్ చేసేసేవాళ్ళు. అప్పట్లో వాళ్ళకి తెలియకుండానే ఇలా చేశారన్నమాట. ఇప్పుడు తనకు ఒక పేరు వచ్చేసింది అంతే, కానీ ఎప్పటి నుంచో ఇది ఉంది మనకి. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఎవరెవరు చేయకూడదు అనేది కూడా నేను ఒక వీడియోలో సపరేట్ వీడియోనే పెట్టాను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి. ఒకసారి తెలియకపోతే దాన్ని వెళ్ళి చూడండి, చాలా రకాలు ఉన్నాయి. నేనైతే 12:12 తో స్టార్ట్ చేయండి, ఆ తర్వాత 14:10, ఇంకా ఫైనల్ గా 16:8 చేసి వెయిట్ లాస్ అయిన తర్వాత కావాలంటే మీరు టైం ఇంకొంచెం రెడ్యూస్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు ఇన్ని కేజీస్ తగ్గిపోవాలి అని ఉంటుంది. సపోజ్ ఒక పర్సన్ 90 కేజీస్ ఉన్నారనుకోండి, 75కి రావాలనుకున్నాక సో అప్పటి వరకు అయితే 16:8 రేషియో చేసేసి ఆ తర్వాత ఏంటంటే మెయింటైన్ చేసుకోవాలి. మనము బాగా తగ్గిపోయాం కదా అని ఏవి పడితే అవి తినకూడదు. మెయింటైన్ చేసుకోవాలంటే అప్పుడు 14:10 అయినా మనం అట్లీస్ట్ IntermittentFasting చేయాలండి. ఎప్పుడైతే ఫాస్టింగ్ ఎక్కువ చేస్తామో ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్న కొవ్వు అనేది కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ఈ ఒక్కటి మాత్రం నేను చెప్తాను. అండ్ ఎక్కువగా మీరు వైట్ రైస్ తీసుకోకుండా ఉండడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే బాగా పాలిష్ చేస్తారు కాబట్టి వైట్ రైస్లో బాగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. అదొక్కటి మాత్రం కొంచెం తగ్గించుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. దాని ప్లేస్లో మీకు వైట్ రైస్ తినాలనిపిస్తే అందులో కొంచెం రాగి వేసుకొని రాగి సంగటి లాగా తినండి ఆఫ్టర్నూన్ టైంలో. అది కూడా చాలా హెల్దీ అనమాట. రాగితో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి. నేను నిదానంగా అన్ని హెల్దీ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ రెసిపీస్ కానీ స్లో స్లోగా అయితే పోస్ట్ చేస్తాను మీకోసం. సో ఫస్ట్ అయితే సాటర్డే రోజు బ్రేక్ఫాస్ట్ ఏమేమి తిన్నాను అనేది ఇక్కడ చూపిస్తాను. చాలా సింపుల్ గా ఆ రోజు నేను బయటకు వెళ్తున్నాను అనమాట. అందుకని గ్రౌండ్ నట్స్ ముందు రోజు నైట్ సోక్ చేసుకున్నాను. గ్రౌండ్ నట్స్ కూడా మీరు చాలా రకాలుగా తీసుకోవచ్చు అండి. సోక్ చేసినా తీసుకోవచ్చు ఓవర్ నైట్, అండ్ రోస్ట్ చేసినట్టున్నా తీసుకోవచ్చు. ఒక kiwi fruit and sweet corn అయితే హాఫ్ తీసుకున్నాను. స్వీట్ కార్న్ కాదు, అది నాటు మొక్కజొన్న, my favourite అనమాట. సో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా అయిపోయి ఇంకా కొంచెం మాకైతే షాపింగ్ ఉంది. మా బాబు బర్త్డే వస్తుంది, సెకండ్ బర్త్డే. సో షాపింగ్ అయితే క్లియర్ చేసుకొని అయితే ఇంటికి వచ్చిన తర్వాత చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మేము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏంటంటే 11:45 ఇంట్లో స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చే లోపల 3:30 అయిపోయింది. లంచ్కి వచ్చేసి నేను ఎప్పుడు కూడా ఈ కప్పుతోనే తీసుకుంటాను. వైట్ రైస్ 130 గ్రామ్స్ అయితే ఉంటుంది మనకి. ఇంకా పప్పు నేను మోస్ట్లీ తీసుకుంటూనే ఉంటానండి. నేను ఈ లాస్ట్ 16 డేస్లో ఆల్మోస్ట్ ఒక 14 డేస్ అయితే పప్పే తీసుకున్నాను. My favourite అనమాట. అండ్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇంక ఇవాళ అయితే బీట్రూట్ ఫ్రై మార్నింగే నేను అన్ని కూడా కుక్ చేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు తెలుసు ఖచ్చితంగా లేట్ అయిపోతుంది రావడానికి. అలానే బయట ఫుడ్ కూడా తినలేము. బయట ఫుడ్ కూడా తినను అని కాదు, ఎప్పుడో ఒకసారి రేర్గా తింటాను. కానీ ఇవాళ అయితే మార్నింగే లేచాము ఎలా ఉన్నా కాబట్టి ఫుడ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళిపోయాను. బట్ వచ్చేటప్పుడు గోబీ మంచూరియా అయితే తీసుకొచ్చాను. మీరు చూసింటే లాస్ట్ 2 వీక్స్ నుంచి నేను 2 టైమ్స్ అయినా తింటాను, ఇది second time. So this is my favourite. నాకు ఎప్పుడైనా క్రేవింగ్స్ వస్తే ఇది ఒక్కటే వస్తుంది కాబట్టి నేను కొంచెం తీసుకుంటానండి. ఇక్కడ ఎంతైతే మీకు బౌల్లో చూపించానో అంతనే ఆఫ్టర్నూన్ టైంలో అరౌండ్ నేను 4 o'clock అయితే లంచ్ చేశాను అనమాట. సో 4 o'clock నేను కొంచెం హెవీగానే తిన్నాను మీరు చూస్తే. అందుకని చెప్పి నేను ఇంకా డైరెక్ట్గా స్కిప్ చేశాను, డిన్నర్ స్కిప్ చేశాను, ఏమీ తినలేదు. జస్ట్ నేను గ్రీన్ టీ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ మీకు నచ్చింది ఏదైనా, జింజరు. మీకు ఎప్పుడైనా హెవీగా అనిపించింది అనుకోండి ఏమైనా తిన్నప్పుడు, మీ దగ్గర గ్రీన్ టీ లేకపోయినా పర్లేదు, జస్ట్ మీ దగ్గర అల్లం ఉన్న చాలు, అది కొట్టేసి ఒక 5 మినిట్స్ అయితే వాటర్ బాయిల్ చేసుకొని కూడా తాగండి. డైజెషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఎప్పుడైనా హెవీగా అనిపించినప్పుడు మాత్రం ఇలా చేస్తూ ఉండండి. సో నేనైతే ఎప్పుడైనా హెవీగా అనిపించినప్పుడు మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే గ్రీన్ టీ ఇవన్నీ కూడా కొంచెం హీట్ బాగా ప్రొడ్యూస్ చేస్తుంది లోపల. నాకు ఆల్రెడీ హీట్ బాడీ అనమాట. హీట్ బాడీ ఉన్న వాళ్ళు ఏంటంటే 2-3 డేస్కి ఒక్కసారి తీసుకోండి. నేనైతే ప్రిఫర్ చేయను. నాకైతే వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది గ్రీన్ టీ, అది నాకు తెలుసు. బట్ నా బాడీ అది అంత తీసుకోలేదు అనమాట. అందుకని చెప్పి నేను మోస్ట్లీ ఎప్పుడైనా నాకు డైజెషన్ ఇష్యూ కానీ లేకపోతే నాకు అరగలేదు అనిపించినప్పుడు మాత్రమే ఏదైనా టీ తీసుకుంటాను. అందులో కూడా నేను గ్రీన్ టీ అస్సలు తీసుకోను, లెమన్ టీ కానీ జింజర్ టీ కానీ అలాంటివే తీసుకుంటూ ఉంటాను ఎక్కువగా. మా బాబుకి నేను ఏం తింటున్నా కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో బ్రేక్ఫాస్ట్ టైంలో నేను, తను ఏంటంటే 8:30 9 o'clockకి బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. నేనేంటంటే 11:30 12కి బ్రేక్ఫాస్ట్ చేస్తాను కాబట్టి మళ్ళీ నా దగ్గరకు వస్తారు, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి అడిగి మరీ తింటారు అనమాట నా ప్లేట్లో. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను బాయిల్డ్ ఎగ్ కూడా డైరెక్ట్ గా తినేస్తారు. కొన్నిసార్లు నేనే తినలేను అనమాట బాయిల్డ్ ఎగ్ కానీ. సో తను గ్రీన్ టీ కానీ లెమన్ టీ ఇలా నేను ఏం తాగుతున్నా అడుగుతారు, వేడిగా ఉందమ్మా అని చెప్తే ఇక్కడ నన్ను కొట్టేస్తాను నన్ను ఇవ్వలేదని చెప్పి మళ్ళీ చల్లారబెట్టయితే కొంచెం అయితే ఇచ్చాను. తనకి చాలా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎప్పుడు కానీ పిల్లలకి మనం చేసే దాన్ని బట్టి వాళ్ళు చూసి అర్థం చేసుకుంటూ ఉంటారండి. అది మాత్రం నేను చూసాను మా బాబుని 2 years నుంచి. ఏంటంటే మనం ఏ అలవాట్లు ఉంటుందో వాళ్ళు కూడా అదే అలవాట్లు వస్తుంది. కొన్నిసార్లు మేము మొబైల్ నాకు ఏంటంటే ఇవన్నీ ఉంటాయి కదా, యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ చూస్తూ ఉంటే తను కొన్నిసార్లు అమ్మ ఫోన్ అమ్మ ఫోన్ అమ్మ ఫోన్ ఈ మధ్య మరీ కొంచెం ఎక్కువ అలవాటు అయిపోయింది. ఎందుకంటే నేను రోజు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి తను నిద్రపోయినాకంటే నాకు కూడా, ఎందుకంటే నేను నిద్రపోతాను మోస్ట్లీ తను నిద్రపోయినప్పుడు 9:30 10 అయిపోతుంది, నేను కూడా 10:30 కల్లా నిద్రపోతాను. సో నేను ఎక్కువ టైం నైట్ టైం స్పెండ్ చేయలేను, తను ఉండేటప్పుడే నేను అన్ని చేసుకోవాలి. బట్ ఎక్కువ ఫోన్ చూడడం వల్ల తను కూడా అమ్మ ఫోన్ అమ్మ ఫోన్ అంటున్నారు. అందుకనే నేను అసలు ఈ వీకెండ్ అంతా కూడా ఫోన్ చాలా తక్కువ వరకు, అసలు చాలా తక్కువ యూజ్ చేస్తాను. మరి ఇవాళ అయితే సండే రోజు, అందుకనే నేను వీడియో కూడా పోస్ట్ చేయలేదు అనమాట. గ్యాప్ తీసుకున్నాం కొంచెం టైం అని చెప్పి. ఇలా నా సాటర్డే మొత్తం అయితే అలా అయిపోయింది అనమాట. నైట్ అయితే డిన్నర్ స్కిప్ చేసి ఓన్లీ ఆ టీ మాత్రమే తాగలేను, అప్పటికి నాకు హెవీగా అనిపించింది. ఇంకా సండే రోజు మాత్రం నాన్ వెజ్ తినాలి కదా, కాబట్టి మార్నింగ్ అయితే first egg dosa double egg అయితే వేసుకున్నాను. సో నేను చెప్పాను కదా, మీకు దోశ తినాలంటే తినచ్చు, బట్ దాన్ని ప్రోటీన్ లాగా మీరు తీసుకోండి. మీకు ఒకవేళ ఎగ్ నచ్చకపోతే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ పన్నీర్ కానీ ఏదైనా తురిమి దానిపైన వేసుకొని కొంచెం ఒక దోశ తీసుకోండి, ఫుల్గా అనిపిస్తుంది. సో నేనైతే 2 చట్నీ తీసుకున్నాను, ఒకటి టమాటా చట్నీ అండ్ కొబ్బరి చట్నీతో అయితే నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా లంచ్కి అయితే ఇవాళ అన్నీ నేనే చేశానండి. ఇంట్లో నాకు ఎందుకు బాగా మంచిగా చేసి పెట్టాలనిపించింది. అమ్మ వచ్చి ఆల్మోస్ట్ 3 వీక్స్ అయిపోయింది, ప్రతిరోజు తనే కుకింగ్ చేస్తున్నారు. నేనైతే ఏమీ చేయలేదన్నమాట. ఈ లాస్ట్ 3 వీక్స్ నుంచి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒక్కటే నేను ప్రిపేర్ చేస్తాను, అమ్మ లంచ్ ప్రిపేర్ చేస్తారు. సో ఇవాళ అయితే నాకు చేయాలనిపించింది. అండ్ మా హస్బెండ్ 2 వీక్స్ నుంచి అడుగుతున్నారు మటన్ బిర్యానీ చేసుకుందాము చేసుకుందామని. నేనైతే ప్రొలాంగ్ చేస్తూ వచ్చాను. ఇంకా ఇవాళ అయితే తీసుకురా అని చెప్పి అన్నీ అయితే చేశాను. Mutton biryani, mutton gravy, chicken curry. ఏంటంటే మా చెల్లెలు మటన్ తినదు, తను ఓన్లీ గ్రేవీ మాత్రమే తింటుంది, మటన్లో పీసెస్ తినదు. అందుకని చెప్పి చాలా తక్కువ చికెన్ తీసుకొచ్చి అది కొంచెం ఫ్రై చేసాయి. ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం అయితే నేను లడ్డూస్ ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ బాబు కోసం అయితే ప్రిపేర్ చేశాను రాగి లడ్డు అనమాట. చాలా బాగుంటాయండి. మనం న్యాచురల్ గా షుగర్ అన్ని కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. నేనైతే బెల్లం వేసి చేశాను, ఎక్కువ నెయ్యి వేసి అయితే చేశాను అనమాట. లడ్డూస్ హోమ్ మేడ్ అనమాట. ఇంట్లోనే బాబుకి హ్యాపీగా చేసుకొని బయటకు పెట్టకుండా ఇంట్లో పెడితే నాకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి అయితే నేను చేసి పెట్టుకునే ఉంటాను. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేశాను అనమాట. మా హస్బెండ్కి బిర్యానీ చేసినప్పుడు ఎగ్ ఉంటే మంచిగా అనిపిస్తుంది, దానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని దానికోసం అయితే ప్రిపేర్ చేశాను ఇవన్నీ కూడా ఇవాళ నా చేతులతోనే. సో ఆల్మోస్ట్ మేము లంచ్ చేసే లోపల కూడా 2:30 అయిపోయింది, ఇవాళ కూడా లేట్ అయిపోయింది. సో లంచ్ లేట్గా చేశాను కాబట్టి ఇంకా డిన్నర్ జస్ట్ ఒక ఫ్రూట్తో అయితే ఎండప్ చేస్తున్నాను, జస్ట్ బనానా. అండ్ ఇక్కడైతే నేను జింజర్ టీ అయితే తీసుకున్నానండి డిన్నర్ కోసం. సో నేనైతే 2 డేస్ చూసారా మీరు డిన్నర్ అయితే స్కిప్ చేశాను. మీరు నాలాగైతే చేయకండి, ఎందుకంటే నేను కొంచెం లేట్గా తిన్నాను, హెవీగా తిన్నాను కాబట్టి దాన్ని కంపెన్సేట్ చేయడం కోసం నాకు తినాలనిపించలేదు. ఎందుకంటే నేను 7 లోపల క్లోజ్ చేసేయాలి అండ్ 7 కల్లా నాకు ఆకలి లేదు కాబట్టి నేను ఇలా చేశాను. మీరు నాలాగైతే చేయకండి, కొంచెం కొంచెం అయితే తీసుకోండి. ఈ మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయకండి. అండ్ ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు మిస్ చేయకండి, ఇది ఒక నా సజెషన్. సో ఇది మన డే 17 అండ్ 18 అనమాట. ఇంకా 3 డేస్ అయితే ఉంది మన ఛాలెంజ్కి. నేనైతే 78 కేజీస్కి రావాలనుకుంటున్నాను ఈ 21 డేస్ లోపల. చూద్దాం ఎంతవరకు వస్తానో ఏంటో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, 5 కేజీస్ తగ్గాను నేనైతే. సో ఇంకా నేనైతే నా ఓవరాల్ ఎక్స్పెక్టేషన్ వచ్చి నేను 75 are 76కి రావాలి. మరీ తగ్గిపోతే మనం ఫిట్గా కూడా ఉండలేమండి. సో నేను ఇలానే మెయింటైన్ చేయాలి అనుకుంటున్నాను. ఇంతవరకు మన వీడియో కానీ మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మనం డే 19 వీడియోలో కలుద్దాం.